TV4 Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బండలింగంపల్లి గ్రామంలోని ఈ రోజు మార్కెట్ కమిటీ డైరెక్టర్ జంగా శ్రీకాంత్ రెడ్డిని ఘనంగా సన్మానించిన బండలింగంపల్లి గ్రామ రైతులు. ఈ రోజు సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన బండలింగంపల్లి గ్రామ రైతులకు మరియు వివిధ పార్టీ నాయకులకు, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్ గా అవకాశం కల్పించిన కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డికి మరియు కరీంనగర్ పార్లమెంటు కో ఇన్ఛార్జ్ కన్నమేని చక్రధర్ రెడ్డికి మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్యకి, జిల్లా నాయకులకు, మండల నాయకులకు, గ్రామ నాయకులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నా పదవికి న్యాయం చేస్తానని, రైతుల పక్షాన నిలబడతానని, రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేసే విధంగా సహకరిస్తానని మరియు వడ్ల ధాన్యాన్ని నిల్వ చేయడానికి గోదాం నిర్మాణం చేపడతానని, అదేవిధంగా విత్తనాలు మరియు క్రిమి సంహారక ఔషధాలను కల్తీ లేకుండా చూస్తానని రైతులకు హామీ ఇవ్వటం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో జంగా అంజురెడ్డి, జంగా నర్సరెడ్డి, కొత్తపల్లి నర్సయ్య, బాలచందర్, కొండే విఠల్ రెడ్డి, జంగా రమేష్ రెడ్డి, జంగా పద్మారెడ్డి, జంగా రాజిరెడ్డి, తడకల దేవరాజు, దడిగల పరశురాములు, మాచర్ల ఎల్లం, రేపాక రాజమల్లయ్య, మార్పు బాలరెడ్డి, మార్పు అంజిరెడ్డి, బొడ్డు గాలయ్య, బైరగోని నర్సాగౌడ్, నరేష్ గౌడ్, సాయి గౌడ్, షేక్ దావలు, షేక్ నజీర్, చింతాకుల పరసయ్య, సిర్రం సాయిలు, సాకలి చంద్రయ్య, చింతల రాజు, బొడ్డు బాలమల్లు, బందుక ఎల్లయ్య, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క రైతుకి మరియు వివిధ పార్టీ నాయకులకు నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ఏఎంసీ డైరెక్టర్ రాచర్ల బొప్పాపూర్లో డైరెక్టర్గా నియమించినటువంటి ప్రత్యేకంగా మహేందర్ అన్నకి, దొమ్మటి నరసన్న గారికి మరియు సద్ది లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతూ, గ్రామంలో ఉన్న ప్రతి వడ్ల గింజను కొనే విధంగా సహకరిస్తానని మరియు ఎలాంటి గోదాములైనా కానీ మన ఊరికి తీసుకొచ్చే బాధ్యత నాదని కోరుకుంటున్నాను.